హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు సింపుల్గా లెఫ్ట్ ఓవర్ రైస్తో స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. మిగిలిన అన్నంతో కానీ లేదంటే స్నాక్స్ వేసుకోవాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చాలా యమ్మీగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. సింపుల్గా చేసేయచ్చు. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 1.5 కప్పుల రైస్ని యాడ్ చేసుకోవాలి. మీరు రైస్ ముందుగా ఉడికించైనా పెట్టుకోవచ్చండి, లేదా మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. దీనిలోకి 1 టేబుల్ స్పూన్నర పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్కి మూత పెట్టుకుని స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుంటేనే వడలు విడిపోకుండా వస్తాయండి. పలుకుగా అయితే చేయొద్దండి, మెత్తగానే ఉండాలి మిశ్రమం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోని 1.5 స్పూన్ల బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, సూజీ రవ్వ. అలాగే 1 టేబుల్ స్పూన్నర బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్ మిస్ అయింది. దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగు అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేయక్కర్లేదండి, రైస్లో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. మీరు ప్రిపేర్ చేసుకున్న పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒకసారి బాగా కలుపుకుని దీనిలోకే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల ఈ వడలకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అంతా పిండిలోకి బాగా పడుతుందండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునే కడాయి లోతుగా ఉండాలండి, ఫ్లాట్గా ఉండకూడదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వడలు ఒత్తుకుంటూ వేసుకోవాలి. ఇలా కనుక కుదరకపోతే ఒక కవర్ మీద ఆయిల్ కానీ లేదా నీళ్లు కానీ అప్లై చేసుకుని వడల్లా ఒత్తుకుంటే సింపుల్గా వచ్చేస్తాయండి. ఇలా వడలు చాలా రకాలుగా వేసుకోవచ్చండి. ఇలా చేతి మీద కానీ లేదంటే క్లాత్ తడి చేసి వేసుకోవచ్చు, పేపర్ మీద వేసుకోవచ్చు, కవర్ మీద వేసుకోవచ్చు. సో ఎలా అయినా మీ చాయిస్ అండి. ఇలా వత్తుకున్న వడని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి, ఎక్కువ హీట్ అయిపోకూడదు. ఎందుకంటే వడ లోపల వేగకుండా పైన మాడిపోతుంది. మనం వడని ఇలా పిండిలో డ్రాప్ చేయగానే వెంటనే పైకి తేలాలండి. ఈ హీట్ అయితే సరిపోతుంది ఆయిల్కి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా వడలు ఒత్తుకొని వేసుకోవాలి. వడలు వేసుకున్న వెంటనే అస్సలు కదపకూడదండి, విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడే సెకండ్ వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా వేసుకున్న వడల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వడలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, మిగిలిన వాటిని కూడా ఇలానే వేసేసుకోవాలి. నేను చెప్పిన ఈ కొలతలతో కనుక చేస్తే క్రిస్పీగా, క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయండి వడలు. కొంచెం మిస్ చేసినా కూడా బ్రేక్ అయిపోతాయి. సో చూసి జాగ్రత్తగా వేసుకోండి. వడ వేసుకున్న వెంటనే అస్సలు కదపకండి. ఒక 2 మినిట్స్ పాటు దాన్ని ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాతనే సెకండ్ వైపు టర్న్ చేసుకోండి. ఆయిల్ కూడా పీల్చవండి, చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా చేసి ఎన్ని వడలు పెట్టినా హ్యాపీగా లాగించేస్తారండి. సో లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇంతేనండి, చూసారు కదా లెఫ్ట్ ఓవర్ రైస్తో ఎంత ఈజీగా స్నాక్స్ చేసుకోవచ్చో. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.